ఈ వీడియోలో మనం పోలీ పాడ్యమి రోజున చేయాల్సినవి, అసలు మనం చేయకూడనటువంటి పనులు అండ్ అదేవిధంగా పోలీ దీపము ఏ రోజున మనం ఏ సమయానికి వెలిగించుకోవాలి, వీటితో పాటుగా మనం ఏంటంటే ఇంకా పోలీ పాడ్యమికి సంబంధించి అనేక రకాల సందేహాలు అయితే ఉంటూ ఉంటాయండి. అయితే ఆ సందేహాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. మీరు కనుక మొదటిసారి ఛానల్ని వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. నా ప్రతి నోటిఫికేషన్ కూడా వస్తుందండి నేను పోస్ట్ చేసే ప్రతి వీడియోకి సంబంధించి. అండ్ అదేవిధంగా మీరు ఎలాంటి వీడియోను మిస్ కాకుండా చూడగలుగుతారు. అండ్ మీకు ఖచ్చితంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ మీకు కనుక కంటెంట్ నచ్చితే హైప్ ఆప్షన్ క్లిక్ చేయండి, కంటెంట్ అనేది షేర్ అవుతుంది, చాలామందికి రీచ్ అవుతుంది. మనం నెల రోజులు దీపం వెలిగిస్తాం కార్తీక మాసంలో. మరి కార్తీక మాసంలో కాకుండా మార్గశిర మాసంలో వచ్చేటువంటి శుక్ల పాడ్యమి రోజున మనం ఈ పోలీ దీపాలను ఎందుకు వెలిగిస్తామండి అనేటువంటి విషయం మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో నెల రోజులు కూడా దీపాలు అనేవి తప్పనిసరిగా వెలిగించాలండి. ఇది మనకి శాస్త్రం చెప్తుంది. ఇది నెల రోజులు దీపం పెట్టినా, ఏదైనా సరే అవాంతరం వచ్చి దీపం పెట్టకపోయినా ఈ మార్గశిర మాసంలో వచ్చేటువంటి శుక్ల పాడ్యమి రోజున తప్పనిసరిగా పోలీ దీపాలను అయితే మనం వెలిగించాల్సి ఉంటుంది. ఈ పాడ్యమి రోజున వెలిగించేటువంటి దీపాలు ఎంతటి శక్తివంతమైనవి అండి అంటే కార్తీక మాసం అంతా కూడా మనం దీపాలు వెలిగిస్తే ఎంత పుణ్యమో, ఈ ఒక్కరోజు వెలిగించినా కూడా అంతకు రెట్టింపు ఫలితాన్ని, రెట్టింపు కాదు 100 రెట్ల ఫలితం అనేది కలుగుతుందండి. సో ఈరోజు మనం తప్పనిసరిగా ఈ దీపాలను అయితే వెలిగించి వదలాల్సి ఉంటుంది. అయితే ఈ దీపం పాడ్యమి రోజున వెలిగిస్తే సరిపోతుంది కదా, మరి మనం ఎందుకు నీటిలో వదలాలి అనే దానికి కారణం ఏంటి అనేటువంటి విషయం కూడా మనం తెలుసుకుందామండి. దీపాలను మనం అరటి డొప్పల్లో పెట్టి గంగలో వదులుతూ ఉంటాం. ఓ పరమేశ్వర, ఇలా అయితే మేము గంగలో వదిలినటువంటి దీపాలు గంగను ఆధారంగా చేసుకుని నీళ్ళల్లోకి వెళుతూ ఆవు నెయ్యి ఉన్నంతసేపు కూడా వెలుగుతూ తరువాత దీపాలు అనేవి కొండెక్కి ఆ తర్వాత అవి గంగలో ఎలా ఐక్యమైపోతాయో అదేవిధంగా నేను కూడా నిన్ను ఆధారంగా చేసుకుని నిన్ను పూజించినటువంటి నేను అదేవిధంగా నీలో ఐక్యమైపోతాను అని చెప్పేసి దీని అర్థమండి. అంటే శివలోక ప్రాప్తి కలగాలి అని. అందుకని చెప్పేసి మనం పోలీ పాడ్యమి రోజున నీటిలో దీపాలను అయితే వదులుతూ ఉంటాం. ఇప్పుడు ఏంటంటే ఏ రోజున మనం ఈ దీపాలను ఏ సమయానికి వదలాలి అనేటువంటి విషయం తెలుసుకుందామండి. యాక్చువల్లీ మనకి ఏంటంటే ఈసారి కార్తీక అమావాస్య ఎప్పుడు వచ్చిందండి అంటే 20వ తేదీన వచ్చింది.
అమావాస్య అనేది మనకి 20వ తేదీన వచ్చింది. పాడ్యమి అనేది 21వ తేదీన శుక్రవారం రోజున వచ్చింది. సో ఈరోజు శుక్రవారము అయినప్పటికీ కూడా మనము పోలీ దీపాలు అనేది శుక్రవారం రోజునే వదలాల్సి ఉంటుందండి. ఎందుకంటే నెక్స్ట్ డే నుంచి మనకి మార్గశిర మాసం స్టార్ట్ అవుతుంది. సో ఖచ్చితంగా శుక్రవారం వచ్చింది కదా, లక్ష్మీదేవిని మనం ఎలా పంపిస్తామో, మన ఇంటి ఆడపిల్లని ఎలా పంపిస్తామో, సో మనం శుక్రవారం చేసుకోము అంటే అలా కాదండి, అది కుదరదు. ఖచ్చితంగా పోలీది అనేది మనకి ఎప్పుడు వచ్చిందండి, ఖచ్చితంగా శుక్రవారం మాత్రమే వెలిగించాల్సి ఉంటుంది. అది కూడా మనం సూర్యుడు రాకముందే మనం దీపాలను అయితే వెలిగించాల్సి ఉంటుందండి. అయితే ఈ దీపాలు ఎందులో పెట్టి వెలిగించాలి అనేటువంటి విషయం తెలుసుకుందామండి. మనము పాడ్యమి తిథి రోజున వెలిగించేటువంటి దీపాన్ని పోలీస్ వర్గ దీపం అని చెప్పేసి అనడం జరుగుతుంది. ఈ రోజున ఖచ్చితంగా మనం 33 దీపాలను కూడా వెలిగించాల్సి ఉంటుంది. 33 దీపాలు ఎందుకండి అంటే వీటిలో కార్తీక మాసం 31 రోజులకి గాను 31 ఒత్తులను మనం గుర్తుగా వెలిగిస్తాం. అదేవిధంగా మిగిలిన 2 దీపాలు కూడా పాడ్యమి రోజును వెలిగిస్తాం. ఇవన్నీ కలిసి మొత్తం 33 దీపాలను మనం తప్పనిసరిగా వెలిగించి దీపాలను అయితే వదలాల్సి ఉంటుందండి. వదలాల్సినటువంటి ఈ 33 దీపాలు కాకుండా 365 ఉసిరి దీపము, పిండి దీపము ఇవి కూడా మనం తులసికోట దగ్గర కానీ నది దగ్గర కానీ వెలిగించుకోవచ్చండి. దీపాలను మనం వేటిలో పెట్టి వెలిగించాలనే సందేహం ఉంటుంది. దీపాలను శాస్త్రపరంగా ఖచ్చితంగా అరటి డప్పలోనే పెట్టి నీటిలో అయితే వదలాల్సి ఉంటుంది. ఇది శాస్త్రం అండి. ఒకవేళ ఇక మాకు అరటి డొప్పలు అనేవి అందుబాటులో లేవు అంటే ప్రసాదం డొప్పలు ఉంటాయి కదా, అవి విస్తరాకు ఆకులతో తయారు చేస్తుంటారు. అలాంటి డొప్పలలో అయినా సరే పెట్టి వెలిగించవచ్చు. అంతేకాని మీ వేరే వస్తువులను మ్యాక్సిమం వెలిగించకూడదండి. ఎలా పెట్టి ఆ నీటిలో వదలకండి, ఎందుకంటే అది మంచిది కాదండి. ఇప్పుడు అవి ఏంటంటే గంగలో ఐక్యమైపోవాలి, అప్పుడే మనకి ఫలితం దక్కుతుంది. సో అందువలన ప్లాస్టిక్ వాటిలో మ్యాక్సిమం వాటిల్లో వెలిగించకండి. అలాంటి చేసే వాటికి ఫలితం అయితే దొక్కదు. ఎందుకంటే అవి నీటిలో ఉన్నటువంటి వాటికి కూడా హాని కలిగిస్తాయి. సో పాపం కూడా చుట్టుకుంటుంది. నది చెరువులు అందుబాటులో లేనటువంటి వాళ్ళు మరి ఇంట్లో ఎలా వదలాలండి అనేటువంటి దానికి మీ ఇంట్లో ఏదైనా సరే ప్లేట్ బేషన్ లాంటిది ఉంటుంది కదా, అలాంటిది, లేకపోతే వాడని ఏదైనా పాత్ర, మట్టి పాత్రలైనా పర్వాలేదు, ఇలా ఏవైనా సరే యూస్ చేసుకోవచ్చండి. ఈ దీపాలను ఏంటంటే మనం నదిలోనే వదలాలా, నది అందుబాటులో లేకపోతే మనం ఎక్కడ వదులుకోవాలి? తులసి కోట దగ్గర కూడా మనం ఇందాక చెప్పుకున్న విధంగా నీటిని పెట్టుకొని వదులుకోవచ్చండి. లేదు అంటే మీ ఇంట్లో ఉన్న దేవుని గుడి దగ్గర కూడా నీళ్ళు పాత్రలు పెట్టుకుని వదులుకోవచ్చండి. మాకు అరటి డొప్ప లేదు, దొరకలేదు, మరి మేమేం చేయాలి, ఇంట్లో మేము పూజ ఎలా చేసుకోవాలండి, పాడ్యమి రోజున దీపాలు వదలాలన్నా సరే వదలాలని ఉంది, ఎలాగా ఏంటి అనుకుంటారు. మీకు ఖచ్చితంగా మీకు ఏంటంటే ఇంటి దగ్గర చేసుకునే వాళ్ళకైతే, ఇంట్లో చేసుకునే వాళ్ళైతే మీ దగ్గర ప్లేట్స్ అనేవి ఉంటాయి. ఏంటిది, ఇత్తడివి కానీ రాగివి కానీ. సో వాటిల్లో పెట్టైనా సరే వెలిగించవచ్చండి. ఎందుకంటే అవి నీటిలో తేలుతాయి కాబట్టి అది ఒక విధానం. రెండవది ఏంటంటే బియ్యపు పిండితో ప్రమిదలు చేసుకొని పెట్టుకుంటారండి కొంతమంది. ఏంటంటే దాంట్లో కూడా 33 దీపాలను కూడా వెలిగించుకుని చేస్తారండి. మీరు నీటిలో వదలలేక అరటి డొప్ప అందుబాటులో లేకపోతే 33 పిండి దీపాలను ఇంట్లో తులసికోట దగ్గర వెలిగించుకోవచ్చంట. అది అప్పుడు కూడా అది మనకి అంతే ఫలితం కలుగజేస్తుంది. ఇంకొకటి ఏంటంటే మూడో విధానం, కొబ్బరికాయ పగల కొడతాం కదండి. కొబ్బరి తీసేసిన తర్వాత కొబ్బరి పెంకు ఉంటుంది కదా, ఆ పెంకులో మీరు ఈ దీపాలను పెట్టి వెలిగించి నీటిలో అయితే వదలవచ్చు. ఇక నాలుగవ విధానం ఏంటంటే ఇస్తరాకులతో తయారు చేసినటువంటి కప్స్ లేకపోతే డొప్పలు, వీటిల్లో కూడా మీరు దీపాలు పెట్టి వెలిగించవచ్చు. అండ్ పేపర్ది కూడా పర్వాలేదండి. ఇప్పుడు చెప్పినటువంటి వాటిల్లో మీరు దేన్నైనా సరే మీరు పూజ నిర్వహించుకుని దీపాలను అయితే వదలవచ్చండి. ఇది అండి, తెలుసుకున్నారు కదా. మీరు అడిగిన మీకు తెలిసినటువంటి మీకు ఉన్నటువంటి సందేహాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్ అయ్యాయి అనుకుంటున్నానండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.